నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సుభాష్ నగర్కు చెందిన వృద్ధురాలు నారెట్ల ప్రమీల రోజు తీరున ఇంటి ముందు ఉదయం వేళ వాకింగ్ చేస్తుంది. అదును చూసి వేగంగా బైక్పై వచ్చిన వ్యక్తి ఆమె మెడలోని రెండున్నర తులాల బంగారు గొలుసును లాక్కొని క్షణాల్లో వెళ్లిపోయాడు. ఈ పరిణామంతో ఒక్కసారి మాట రాక కోలుకున్న ప్రమీల కుటుంబ సభ్యులకు, స్థానికులకు చెప్పడంతో విషయం తెలుసుకున్న పోలీసులు విచారణ చేస్తున్నారు.
ఇక ఎట్లా చేసిండు?
తెగింది ఇది.
తెగింది అది.
వాడు సగం మొక్క సగం వాడి నువ్వు లబలబ మొత్తుకోవట్లేదా?
అలా ఏడ మాట వస్తుంది?
ఏం అర్థం కాదు. మరి నోరు మూసిండవు ఇంకా.
లే లేదు, ఈయనే
వాడు రన్నింగ్ లో ఉన్నాడు అన్న, బండి రన్నింగ్ లే లాక్కొని పోతాడు.
వచ్చింది లాక్కొని మూసిందిగా. తెగల నెత్తి మీదకి వెళ్ళి తీసుకుపోయిండా?
అయితే ఆ గుంజి తెగింది.
లేదు, గుంజింది. డాక్టర్ వచ్చి వెయిట్ చేసిపోయింది ఇప్పుడు.
లేకుంటే తాడు దిగటం అసలు.
ఏడా సగం పోయింది, సగం కన్నా ఎక్కువనే పోయింది.
సగం పోయింది.
ఎక్కువనే పోయింది.
రెండున్నర అంటే రెండు పోయి ఉంటుంది.
ఆ.
వెళ్ళిపోయింది ఆయన.
ఏమో కొత్త మీద పాన మంచిగా పట్టు ఏం చేస్తాం మరి? అసలే ఇంకా మెడక ఇది అయితే.
అదే అదే అంటాను ఇక కొట్టిన ఇదేదో గుంజుకొని పోతాను అని మా వాడికి చెప్తాను.
పట్టి లాగుతా ఉంటే మనిషికి.
ఇటు పట్టుకో.
అవునవును పాప, ఇప్పుడు అట్టే పెట్టుకుంటావు రోజులప్పుడు కూడా.
రోడ్లో పెట్టుకుంటా కదా అట్లా, అందుకని.
నిన్ను అప్పుడప్పుడు
నా నరెడ్ల ప్రమీల.
ఇప్పుడు నేను నరెట్ల ప్రమీల నేను.
పొద్దున్నే టీ తాగి బయటకు వచ్చిన, ఇట్లా వాకింగ్ చేస్తా అంటే అటు పోయి ఇటు వచ్చే వరకే వాడు గుంజుకొని పోయిండు చైను. ఆ తెలియదు కూడా తెలియదు. రెండున్నర తులాలు నాకు మెడ కూడా కోసుకోపోయింది అంతా. ఇట్లా బయటకు వచ్చేసరికి మళ్ళీ వెళ్ళిపోయిండు.
మా అబ్బాయికి వచ్చి
మా అబ్బాయికి వచ్చి చెప్పే వరకే పోయిండు వాడు.
మాది శుభ
సుభాష్ నగర్ ఏరియా హాస్టల్ ముందు, ఏపీఆర్ హాస్టల్ ముందు.
అయిపోయారు.
సైన్ చేయించి మీరు న్యాయం చేయాలా అంటే.
మీరే న్యాయం చేయాలి మరి, పోలీసులు మీరు అందరు కలిసి.
ఇట్లా అనురాధ, మా అత్తయ్యదే గోల్డ్ పోయింది. ఇట్లా పొద్దున్న ఏడున్నరకి వాకింగ్ చేస్తా ఉంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తి బండి మీద వచ్చి అబ్జర్వ్ చేసి చైన్ లాక్కొని వెళ్ళారు. రెండున్నర తులాల తాడు. ఎట్లయినా మీరే న్యాయం చేయగలుగుతారు. లైట్ల గురించి కూడా చెప్పినా పట్టించుకోలేదు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వినిపించుకోవట్లేదు. ఇప్పుడు ఆమెకే జరిగింది, రేపు రోజు మాకు కూడా జరగచ్చు కదా ఇది. ఊరికే ఇంట్లో అంటూ ఉండలేము కదా. ఆల్రెడీ ఇంతకుముందు కూడా దొంగలు తిరుగుతున్నారని తెలిసింది పది రోజుల నుంచి. అట్లా ఇప్పుడు కనిపెట్టి మా అత్తయ్యది ఇట్లా చేస్తారు. సరే ఇప్పుడు అంటే గుంజుకొని తాడుతోటే పోయింది, రేపు ప్రాణాలు పోతే ఎట్లా, ఎవరు దిక్కుంటారు? ఊకైతే కాపలా ఉండలేము కదండి. ఏదైనా మీరే న్యాయం చేయగలరు. న్యాయం చెప్పాం, వాళ్ళకు కూడా కంప్లైంట్ చేస్తున్నాం, వాళ్ళు కూడా పట్టించుకుంటామన్నారు. కొద్దిగా మీరు కూడా మాకు సపోర్ట్గా ఉండాలని కోరుతున్నాం.
పోలీసులు
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.